నమస్తే అండి. ఈరోజు వీడియో వచ్చేసరికి Bedroom కానీ, మాస్టర్ Bedroom కానీ, చిల్డ్రన్ Bedroom కానీ, లేదా మెయిన్ ఎంట్రన్స్ కానీ డోర్లు అనేవి ఎట్లా ఉండాలి, ఎట్లా ఉంటే ఎట్లా ఏం జరుగుతుంది, ముఖ్యంగా మాస్టర్ బెడ్రూమ్లో డోర్లను ఏ విధంగా ఉంటే ఆ ఇంటి యజమాని బాగుంటాడు అనే విషయం మీద క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. విత్ కంపాస్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది తెలియక మా డోర్ బాగానే ఉంది, ఉచ్చ స్థానంలో ఉంది, నీచ స్థానంలో లేదు, కరెక్ట్గానే ఉంది అని చెప్పి చాలామంది చెబుతున్నారు. కానీ ఆ ఇల్లు అనేది డిగ్రీల్లో ట్విల్ట్ అవుతుందండి. ఆ ట్విల్ట్ అయినప్పుడు వాళ్ళకి తెలియక అదే తూర్పు అనుకుంటున్నారు. అది ఏ విధంగా చూడాలి, కంపాసు అసలు ఏంది, ప్లస్ ఎట్లా టిల్ట్ అవుతుంది అనే దాని మీద కూడా మీకు ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి ఇది ఒక హౌస్ అనుకోండి, ఇది మాస్టర్ Bedroom, ఇది చిల్డ్రన్ Bedroom అండి. ఇది east, west, north, north, south, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువు. ఈస్ట్ వచ్చేకి 90 డిగ్రీలు ఉందనుకోండి, 90 డిగ్రీలు, నార్త్ 0 డిగ్రీ ఉంది. ఇక్కడ ఇది హౌస్ అనుకుందాము. హౌస్లో వచ్చేకి ముఖ్యంగా ద్వారాల గురించి ఈ వీడియో ఉంటుందండి. ఎక్కువగా మెయిన్ ఏ ఇంటికైనా సరే, ఆఫీస్కైనా, ఇంటికైనా సరే, అది విల్లాకైనా దేనికైనా సరే మెయిన్ మనం నడిచే ద్వారమే ఇంపార్టెంటు. ఆ ద్వారం తర్వాతే ఏదైనా సరే మనకి ఫస్ట్ వచ్చేసరికి ద్వారాలు చూసుకోవాలి. ద్వారాలు కనుక తేడా ఉంటే మీరు ఏమి సరి చేసినా, ఎంత వాస్తు సరి చేసి ఎంత మాడిఫై చేసినా కానీ ఆ ఇల్లు ఎక్కి రాదు, ఆ ఇంట్లో వాళ్ళు కలిసి రాదు. ఎందుకంటే మనం నడిచేది ఆ ద్వారాలు నడుస్తాం కాబట్టి. ముఖ్యంగా సపోజ్ ఇప్పుడు ఇల్లు ఈస్ట్ 90 డిగ్రీలు ఉందండి, ఇది నార్త్ 0 డిగ్రీ ఉందనుకోండి. ఇది మాస్టర్ Bedroom. మాస్టర్ Bedroom వచ్చాకి ముఖ్యంగా ఇక్కడి నుంచి నేను స్టార్ట్ చేస్తున్నాను. ఈ మధ్య అపార్ట్మెంట్లో కానీ, డబుల్ Bedroom కానీ, త్రిబుల్ Bedroom ఇళ్ళల్లో కూడా మెయిన్ ఎంట్రన్స్ అనేవి ఇక్కడ ఇస్తున్నారండి. ఇక్కడ ఇస్తున్నారు ద్వారాలు అనేవి, డోర్ అనేది ఇక్కడ ఇస్తున్నారు. ఇక్కడ ఎందుకు ఇస్తున్నారు అంటే ఇట్లా ఇచ్చినప్పుడు ఇట్లా బాల్కాని ఇస్తున్నారు. ఈ బాల్కాని ఇచ్చేసి ఈ బాల్కనీలో రావటానికి కోసము ఈ డోర్ ఇస్తున్నారు. ఈ డోరు ఇయటం అనేది చాలా రాంగ్ అండి ఇది. ఎందుకంటే ఇది నీచ స్థానం. ఇది మనకి ఉచ్చ స్థానం, నీచ స్థానం అంటాం కదా, నీచ స్థానం అంటాము. పైపెచ్చు ఇక్కడ వచ్చేసరికి ఈ దక్షిణ నైరుతి, ఇది దక్షిణం అండి. దక్షిణ నైరుతి అనేది పెరుగుతుంది, దక్షిణ నైరుతి పెరుగుతుంది, దక్షిణ ఆగ్నేయం అనేది తగ్గుతుంది. ఎడ తగ్గుతుంది, ఎడ తగ్గుతుంది, ఎడ పెరుగుతుంది. ఈ దోషం కూడా ఒకటి వస్తుంది. రెండోది వచ్చేసరికి ఈ స్థానంలో డోర్ అనేది ఇవ్వకూడదు అసలు. ఇంకోటి వచ్చేసరికి బాల్కనీ ఇచ్చి ఈ బాల్కనీకి రావడం వల్ల కూడా చాలా ప్రాబ్లం వస్తుంది. ఈ దోషం ఉంటే ఎటువంటి చెడు జరిగిద్ది అంటే ఈ ఇంటికి, ఈ ఇంట్లో నివసించే యజమానురాలు అంటే ఆడవారు, నేను ఈ ఇంట్లో ఉండే యజమానురాలు ఆడవారు వాళ్ళకి అంటే ఆడవారికి, ఇంటి యజమానురాలకి, ఆ ఇంట్లో ఉండే పెద్ద కూతురికి వాళ్ళిద్దరి మీద ఈ ఎఫెక్ట్ అనేది పడుతుంది. కేవలం వాళ్ళిద్దరి మీద ఎఫెక్ట్ పడుతుంది. ఆ యజమానురాలు కనుక ఏమన్నా గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా కానీ, లేదంటే ఇంకేమన్నా ప్రైవేట్ జాబ్ చేస్తున్నా కానీ, ఏమన్నా బళ్ళు నడుపుతున్నా, స్కూటీలు నడుపుతున్నా కానీ అక్కడ యాక్సిడెంట్ కంపల్సరీ అవుతుంది వాళ్ళకి. అక్కడ ప్రమోషన్లు ఆగుతాయి. ఫైనాన్స్ వ్యాపారంగా ఏం చేస్తుంటే డబ్బులు అనేవి బయటికి పోతాయి తప్పితే ఇంట్లోకి రావు. దీని మూలంగా ఆమె ఐపీ పెట్టిద్ది. ఏమన్నా వ్యాపారాలు చేస్తున్నా కానీ ఈమె ఎటువంటి వ్యాపారాలు చేస్తున్నా కానీ ఆ వ్యాపారం అనేది కలిసి రాదు. ఎందుకంటే ఇక్కడ నిరుతుడనే రాక్షసుడు ఉంటాడు కాబట్టేసి ఆయన్ని మనం పెంచుకుంటున్నాము. కాబట్టేసి ఈ విధంగా ఉంటే దోషం అనేది ఇట్లా చాలా ఉంటాయండి, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ విధంగా డోర్ అనేది ఇవ్వకూడదు. ఇంకా రెండోది వచ్చేసరికి ఇక్కడ డోర్ ఇస్తున్నారు, అపార్ట్మెంట్లో ఇక్కడ డోర్ ఇస్తున్నారు. ఇక్కడ డోర్ ఎందుకు ఇస్తున్నారంటే మళ్ళీ ఇటు కూడా ఒక బాల్కనీ లాంటిది ఇస్తున్నారు. ఇట్లా బాల్కనీ లాగా వస్తున్నారు. ఇటు రోడ్డు ఉన్నప్పుడు ఇటు ఇచ్చేస్తున్నారు. అప్పుడు వీరు ఈ బాల్కనీ నుంచి వచ్చి ఈడ సిట్ అవుట్ కూర్చుంటున్నారు. ఈడ కూర్చొని మాట్లాడుకోవడం లేదంటే చేయడం చేస్తున్నారు. ఇది కూడా చాలా చాలా రాంగ్ అండి. ఎందుకంటే ఇది ఇక్కడ పెంచడం వల్ల ఇక్కడ తగ్గుతుంది, ఇక్కడ తగ్గుతుంది, ఇక్కడ పెరుగుతుంది. ఇక్కడ డోర్ అనేది ఇవ్వకూడదు. ఈ డోర్ ఇవ్వటం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ డోర్ ఇస్తే ఎటువంటి సమస్యలు వస్తాయంటే ఇంటి యొక్క యజమాని ఎవరైతే ఉన్నారో ఇంటి యజమానికి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంటి యజమానితో పాటు ఇంటి యజమాని పెద్ద కొడుకు అయినా సరే ఆ పెద్ద కొడుకు కూడా ఎఫెక్ట్ పడుతుంది దీని మీద. అతనికి స్థిరత్వం ఉండదు, అతను లైఫ్లో స్థిరపడలేడు, అతని జాబు ప్రమోషన్ రావు, ఈ యజమానికి యాక్సిడెంట్లు అవుతాయి, హార్ట్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి, వీళ్ళకి స్థిరంగా ఉండదు, ఆదాయం ఉండదు. వీరు ఎప్పుడు ఏ వ్యాపారం చేసినా కానీ నష్టపోతూ ఉంటారు. ఫైనాన్స్ వ్యాపారం కానీ ఏ వ్యాపారం అయినా సరే ఇంట్లోంచి డబ్బులు పోతాయి తప్పితే ఇంట్లోంచి డబ్బులు రావు. మెయిన్ ఎక్కువగా ఫైనాన్స్ వ్యాపారం వాళ్ళు ఎక్కువ దెబ్బతింటున్నారు. కాబట్టి ఇక్కడ కూడా డోర్ అనేది ఇవ్వకూడదు, ప్లస్ బాల్కనీ కూడా ఇవ్వకూడదు. ఇక్కడ కూడా బాల్కనీ అనేది ఇవ్వకూడదు. ఇది పెరుగుతుంది, ఇది తగ్గుతుంది. ఇక్కడ కూడా ఇది పెరుగుతుంది, ఈ బాల్కనీ పెరుగుతుంది, ఇక్కడ తగ్గుతుంది. కాబట్టి ఇది ఒక దోషం అవుతుంది. డోర్ ఇవ్వకూడదు, బాల్కనీ ఇవ్వకూడదు, ఇటు తిరగకూడదు. మూడోది వచ్చేసరికి మెయిన్ ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇక్కడ ఇస్తున్నారండి, ఉత్తర వాయువులో డోర్ ఇస్తున్నారు. ఉత్తర వాయువులో కూడా డోర్ ఇస్తున్నారు. ఈ డోరు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు. ఇక్కడ కూడా అంతే, ఈ రోడ్డు ఉన్నప్పుడు కూడా ఇట్లా ఇచ్చేసి ఇక్కడ బాల్కనీ ఇస్తున్నారు. డబుల్ Bedroom కానీ సింగిల్ Bedroom ఏ ఫ్లాట్కైనా సరే, ఎన్నో ఫ్లోర్ అయినా సరే, అది ఫస్ట్ కానీ సెకండ్ థర్డ్ ఫ్లోర్ అయినా ఇట్లా ఇస్తున్నారు. ఇట్లా ఇవ్వటం కూడా ఇది వాడటం వల్ల కూడా ఇక్కడ అప్పుడు ఉత్తర ఈశాన్యం ఇది తగ్గుతుంది, ఇది పెరుగుతుంది. ఇదొక దోషం అయితే ఇదొక దోషము. ఇక్కడ కనుక ఇస్తే ఈ బాల్కనీ వాడి ఇట్లా దీంట్లో ఇట్లా తిరిగినా, లేదా గ్రౌండ్ ఫ్లోర్లో కూడా ఇక్కడ డోర్ ఇస్తున్నారు చాలామంది, గ్రౌండ్ ఫ్లోర్ కూడా డోర్ ఇస్తున్నారు. ఈ డోరు ఇట్లా వాడితే ఈ ఇంట్లో వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. ఎందుకంటే ఇది చంద్రస్థానం, ఇది చంద్రుడి వాయుస్థానం ఇది. కాబట్టి ఆ ఇంట్లో వాళ్ళకి ప్రశాంతంగా ఉండదు, ఒకరికి ఒకరికి పడదు. అది భార్యాభర్తలైనా సరే, అన్నదమ్ములైనా సరే, తల్లిదండ్రులైనా సరే ఎవరికి పడదు. ఒకరంటే ఒకరికి ఎప్పుడు గొడవలు అవుతూ ఉంటాయి, ఇంటి చుట్టుపక్కల వారితో గొడవలు అవుతూ ఉంటాయి, కోర్టు కేసులు, తగాదలు, మనశ్శాంతి ఉండదు, విడాకుల దాకా పోతాయి, పిల్లలు అవసరమైతే ఇంట్లోంచి వెళ్ళిపోతూ ఉంటారు ఈ విధంగా. కాబట్టి ఈ ద్వారం ఉంటే పిల్లల మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది. వీరు చదవరు, చదువులు చదవకుండా చెడు సోమవాసాలకి అలవాటు పడతారు. ఈ డోరు ఉన్నప్పుడు మాత్రమే నేను చెబుతుంది, ఈ డోరు ఉన్నప్పుడు ఇక్కడ పిల్లలు కనుక ఉంటే చెడు సోమవాసాలకి అలవాటు పడతారు, జాబు రాదు, ఇలా చాలా దోషాలు వస్తాయి. కాబట్టి ఇక్కడ డోర్ అనేది ఉండకూడదు. డోర్ ఉండొచ్చండి, ఇక్కడ కూడా డోర్ ఉండొచ్చు, ఇక్కడ ఉండొచ్చు, డోర్ ఉండొచ్చు. ఇటు వచ్చేసరికి ఇక్కడ ఉండొచ్చు డోర్. ఈ విధంగా డోర్ ఉండొచ్చు. ఈ విధంగా డోర్ ఉండటం వల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు ఈ విధంగా ఉంటే. కానీ ఇక్కడ మీరు ముఖ్యంగా గమనించవలసింది ఈ కంపాస్ని ఎట్లా వాడాలి, ఎందుకు వాడాలి అనే దాని మీద ఇప్పుడు మీకు క్లియర్గా ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇక్కడ ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఈ ఇల్లు వచ్చేసరికి ఇది హౌస్, ఇది చిల్డ్రన్ Bedroom, ఇది మాస్టర్ Bedroom, ఇది ఈస్ట్ 90 ఇందా చెప్పిన విధంగానే, ఇది నార్త్ 0 డిగ్రీలు. ఇక్కడ ఎంట్రన్స్ అవుతాము. ఈ డోర్ ఓకే అని చెప్పాను నేను. ఈ చిల్డ్రన్ Bedroom చూడడానికి ఇది ఓకే, మాస్టర్ Bedroom లో కూడా ఈ డోర్ ఓకే. ఇక్కడ ఈ విధంగా చెప్పినప్పుడు ఇది ఈ విధంగా ఏది 90 డిగ్రీస్ ఉన్నప్పుడు మాత్రమే, ఇది 90 డిగ్రీస్ ఉన్నప్పుడు మాత్రమే ఈ విధంగా డోర్లు అవుతాయి. అట్లా కాకుండా ఈ ఈస్ట్ అనేది ఇక్కడ కాకుండా ఇక్కడికి వచ్చిందనుకోండి, ఈస్టు డిగ్రీల్లో తిరిగినప్పుడు కంపాస్ ప్రకారం చెక్ చేసినప్పుడు ఈస్ట్ ప్రకారము ఇది ఇక్కడ తిరిగినప్పుడు అంటే 90 డిగ్రీస్ అనేవి ఏడకు వస్తుంది. ఇక్కడ ఈ 90 డిగ్రీస్ ఈస్ట్ వచ్చినప్పుడు ఈ వెస్ట్ కూడా మారిపోయిందిగా. ఇక్కడ ఈస్టు ఇక్కడ వెస్ట్ అనుకున్నాము, అప్పుడు ఈస్ట్ ఇటు పోయినప్పుడు వెస్ట్ ఇటు వచ్చింది, వెస్ట్ అనేది అప్పుడు ఏడకు వస్తుంది. అప్పుడు ఏం జరుగుతుంది, ఈ ద్వారాలు డిగ్రీలు తిరిగినప్పుడు హౌస్ చూడటానికి మామూలుగానే ఉంటుందండి. మీకు హౌస్ కన్స్ట్రక్షన్ అంతా మామూలుగానే ఉంటుంది. ఈ యొక్క కంపాస్ పెట్టి చెక్ చేసినప్పుడు డిగ్రీలు ఎన్ని తిరిగింది అనేది మనకి అర్థమవుతుంది. ఇది తెలియకే చాలామంది ఇబ్బంది పడుతున్నారు. లేదండి మేము తూర్పుకే కట్టాము ఇల్లు, తూర్పు ఈశాన్యంలో పెట్టాము ద్వారము, అంతా బాగుంది అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ వాళ్ళకి తెలియదు ఇల్లు అనేది 20 డిగ్రీలు తిరిగిందా లేదా 30 డిగ్రీలు తిరిగిందా, ఏమి తిరిగింది, ఎటు తిరిగినప్పుడు ఎటు తిరిగిద్ది అనేది వాళ్ళకి తెలియక చాలామంది వాళ్ళు మా డోర్లు బాగున్నాయి బాగుండి అని అంటున్నారు. కాబట్టి ఇప్పుడు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా ఇక్కడ మనం నార్త్ అనుకుంటాం, ఇది ఇక్కడ ఈశాన్యం ఇక్కడ వస్తుంది అన్నప్పుడు ఇప్పుడున్న నార్త్ వచ్చేసరికి నార్త్ ఏడకు వస్తుంది, వాయువు ఏడకు వస్తుంది. ఇక్కడ నార్త్ ఎడకు వచ్చిందిగా, ఇది ఉత్తర వాయువు అవుతుంది. అప్పుడు ఉత్తర వాయువు అవుతుంది. ఉత్తర వాయువు అంటే ఇక్కడ ఇంతకుముందు ఇక్కడ ఈస్ట్ ఏడున్నప్పుడు వెస్ట్ ఏడున్నప్పుడు ఇది ఎంట్రన్స్ అనేది కరెక్ట్ అనుకున్నాము. ఎప్పుడైతే ఈస్ట్ ఏడకొచ్చిందో, ఈ ఈశాన్యం ఏడకొచ్చిందో, ఈ నార్త్ అనేది ఏడకొచ్చిందో, ఈ వాయువు ఏడకొచ్చిందో, ఉత్తర వాయువు అనేది ఏడకొచ్చిందో, అప్పుడు ఈ డోర్ అనేది ఉత్తర వాయువు కింద పడుతుంది. కాబట్టి అప్పుడు ఈ డోర్ అనేది పెట్టకూడదు. ఇక్కడ ఈస్ట్ వెస్ట్ ఏడున్నప్పుడు ఈ డోర్ పెట్టుకోవచ్చు. ఈ ఈస్ట్ అనేది ఇక్కడికి వచ్చింది అంటే డిగ్రీలో టిల్ట్ అయింది. అప్పుడు ఏడకొస్తే ఈ ఈశాన్యం అనేది ఏడకొచ్చింది. ముఖ్యంగా గమనించండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఏడు ఉండాల్సిన ఈస్ట్ ఏడకొచ్చింది, ఇక్కడున్న ఈశాన్యం ఏడకొచ్చింది, ఇక్కడ ఉండాల్సింది ఏడకొచ్చింది, ఏడు ఉండాల్సిన నార్త్, ఈ నార్త్ అనేది ఏడకొచ్చింది. ఈ నార్త్ ఏడకొచ్చినప్పుడు వాయువు ఏడకొచ్చింది, వాయువు వచ్చినప్పుడు ఉత్తర వాయువు అనేది యాక్చువల్గా ఇక్కడ ఉండాల్సింది, ఇక్కడ ఉత్తరం వాయువు ఏడు ఉండాల్సింది, అది ఏడకొచ్చేసింది. ఎందుకంటే వాయువు ఏడకొచ్చినప్పుడు ఉత్తర వాయువు ఏడకొచ్చేసింది. కాబట్టి ఈ ఎంట్రన్స్ అనేది తప్పు. కానీ ఈ విధంగా టిల్ట్ అవటం వల్ల మీ ఎంట్రన్స్ అన్నీ మారిపోతాయి. ఇది తెలుసుకోవాలి ముఖ్యంగా. ఇది ఎట్లా తెలిసిద్దంటే మీ యొక్క ఇంటి ఎన్ని డిగ్రీలో తిరిగిందో అది మొత్తము ఒక ఆటోక్యాడ్లో వేసుకొని ఆటోక్యాడ్లో డ్రా చేసి దాని యొక్క చక్రము డిగ్రీలు పెట్టి చూస్తే కానీ మనకి తెలియదు. అదేవిధంగా ఈస్ట్ అనేది ఏడకొచ్చింది అనుకోండి, ఈస్ట్ అనేది ఏడకు వచ్చేస్తే అప్పుడు ఆగ్నేయం అనేది ఏడకొస్తుందండి. ఈ ఆగ్నేయం ఇట్లా మారిద్ది, సౌత్ ఎడకొస్తుంది, నైరుతి అనేది ఎడకొస్తుంది, ఏడ ఈ వెస్ట్ అనేది మారిపోతుంది. ఈ ఈస్ట్ అనేది ఈ విధంగా మారితే ఎడకొస్తే ఈ అంటే ఈ ఆగ్నేయం అనేది ఏడకొస్తుంది, ఈ సౌత్ అనేది ఏడకొస్తుంది, ఈ నైరుతి అనేది ఏడకొస్తుంది, ఈ వెస్ట్ అనేది ఏడకొస్తుంది. అప్పుడు కూడా ఇవి కూడా రాంగులో పడతాయి. ఈ విధంగా ఉండటం కూడా చాలా చాలా ప్రమాదకరము. పూర్తి నైరుతిలో ఎప్పుడైనా సరే ద్వారాలు కానీ ఏమి కానీ పెట్టకూడదు. దీనివల్ల కూడా చాలా ప్రమాదాలు జరుగుతాయి. ఇది కూడా ఒక్కసారి గమనించండి. కాబట్టి మీరు ఈ కంపాస్ వాడి డిగ్రీస్ అనేవి చూడాలి. ఒకవేళ ఇటు కనుక ఉంటే ఈశాన్యం ఇటు వస్తుంది, నైరుతి ఉత్తరం ఏడకు వస్తుంది, వాయువు ఏడకు వస్తుంది. అప్పుడు ఇది ఉత్తర వాయువు అయింది ద్వారము. ఈ ద్వారం కూడా చాలా ఎఫెక్టు. అదేవిధంగా కనుక ఈస్ట్ ఇటు తిరిగితే తూర్పు ఎడకు వస్తే, ఆగ్నేయం ఎడకు వస్తుంది, సౌత్ అంటే దక్షిణం ఎడకు వస్తుంది, నైరుతి అనేది ఏడకు వస్తుంది, ఇక్కడికి వస్తుంది. ఈ విధంగా చూసుకున్నా కానీ దోషమేను. కాబట్టి మీరు డిగ్రీస్ని పెట్టేసి ద్వారాలు అనేవి నిర్ణయించుకోవాలి. తెలియకుండా డిగ్రీస్ని వాడకుండా, కంపాస్ వాడకుండా మీరు కనుక ఈ ద్వారాలు పెట్టుకుంటే చాలా చాలా ఇబ్బంది పడతారు. కానీ మీరు చూస్తే మటుకి ద్వారాలు అనేవి కరెక్ట్గానే ఉంటాయి, రైట్ ప్లేస్లోనే ఉంటుంది అనుకుంటారు. కానీ అది కంపాస్ ప్రకారం చూస్తే కానీ ద్వారాలు అనేవి ఎంత తిరిగినవి ఏందనేది ప్రాబ్లం అనేది తెలియదు. నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, మీకు కనుక ఏమన్నా ఇబ్బందులు ఉంటే కోర్టు కేసులు కానీ, లేదంటే పిల్లలు మీ మాట వినకపోవడం కానీ, మీ రిలేషన్షిప్ ప్రాబ్లం ఉండటం కానీ, మీకు ఫైనాన్స్ విషయం కానీ, పక్క వారితో నైబర్తో కానీ, మీ అన్నదమ్ములతో కానీ తేడా ఉందంటే ఇది వచ్చేకి ఉత్తర వాయువులో పడి ఉండవచ్చు. కాబట్టి ఒక్కసారి ఇది చెక్ చేసుకోండి. అదేవిధంగా ఈ ఎంట్రన్స్ ఉన్నా కానీ క్లోజ్ చేసుకోండి. Thank you అండి. ఈ విధంగా మీరు చూసుకోవడం కనుక మీకు తెలియకపోతే ఒకసారి నాకు మా యొక్క వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీ యొక్క బిల్డింగ్ ప్లాన్ పంపించినా సరే, లేదంటే మీ ప్లాన్ పంపిస్తే ఒకసారి మేము చెక్ చేస్తాము. ఒకసారి మీ బిల్డింగ్ ప్లాన్ కనుక మాకు పంపిస్తే వాట్సాప్లో మేము అసలు మీ ఇల్లు అనేది అసలు ఎన్ని డిగ్రీలు తిరిగి ఉంది, ఏంటి టిల్ట్ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. Thank you అండి.